అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మేము కుప్పం, శాంతిపురం రెండు చోట్లయితే వెళ్ళాలి. మాకు కొంచెం పనులున్నాయండి. అదంతా జర్నీ వీడియో చేస్తామనేసి అయితే వీడియో స్టార్ట్ చేశాను. నేనైతే అన్నం తినేసాను. మా అబ్బాయి అయితే త్వర త్వరగా తింటున్నాడు. టమోటా గొజ్జు అన్నము అన్నమాట. ఇంకా అన్నం అయితే తినేసి బయలుదేరి శాంతిపురం మండల ఆఫీస్ దగ్గరకైతే వచ్చేసామండి.
నంజుకోవడానికి మూర
ఎందుకు అంటే మా ల్యాండ్కి అయితే దారి లేదు, చాలా ఇబ్బందిగా ఉంది. అందుకోసం అయితే తహసీల్దార్ సార్కి రిక్వెస్ట్ పత్రం అంటే అర్జీ ఇవ్వాలండి. అది కూడా ఎవరి పేరు మీద ల్యాండ్ ఉంటే వాళ్ళే వచ్చి ఇవ్వాలంటే అందుకోసం నేనైతే వెళ్ళాను. తర్వాత అయితే వాళ్ళు ఉందా లేదా అనేసి అయితే మనకు చెప్తారంట మండల సర్వేర్ గారు వచ్చి. ఇక్కడ రాస్తున్న పెద్ద ఆయన అన్ని అర్జీలో ఆయనే రాస్తాడంట. తెలుగు ఎంత స్పష్టంగా రాశారో తెలుసా అండి. ఇప్పటి పిల్లలకి తెలుగు ఒత్తులు దీర్ఘాలు రావు, తెలుగే స్పష్టంగా రాదు. అలాంటిది ఎంత బాగా రాశాడంటే అంత బాగా రాశాడు. ఆ ఎవ్వరు అర్జీ ఇవ్వాలన్నా తన దగ్గరే రాసుకుంటారంట. నాకైతే తెలీదు, నిన్నైతే చెప్పారు, అందుకోసం నేను కూడా చెప్తున్నాను. ఇంకా మీ సేవ దగ్గరకు వెళ్ళి ఆ అన్న దగ్గర అయితే ఆ అర్జీ రాసుకొని మండల ఆఫీస్ లోపలికైతే వెళ్ళాను. అక్కడైతే తహసీల్దార్ సార్ అయితే లేదు, మండే వస్తారమ్మా అని చెప్పారు. మళ్ళీ అటు పక్కనే అయితే శ్రీజ పాలమిత్రాలకి చిన్న మీటింగ్ అయితే అరేంజ్ చేశారు మా సార్ వాళ్ళంతా. మాకు కూడా చెప్పారు, అందుకోసం అక్కడికైతే వెళ్ళాను. ఎందుకు అంటే పాల్లో ఎస్ఎన్ఎఫ్ ఫ్యాటు తగ్గిపోవడానికి గల కారణాలు, మినరల్ మిక్సర్ వాడి వాడాలి, అది రైతులకు మీరు చెప్పి అవగాహన కల్పించాలి అనేసి కాసేపు మీటింగ్ పెట్టుకొని అందరికీ ఒక్కొక్క మిక్సీ అయితే ప్రజెంట్ చేశారు పాలమిత్రాలందరికీ. ప్రతి ఇయరు ఏదో ఒకటైతే ఇస్తారండి. ముందు ట్రావెలింగ్ బ్యాగ్లు అయితే ఇచ్చారు. మిక్సీ తీసి మాకు తెలిసిన వాళ్ళ షాప్లో అయితే పెట్టేసి కుప్పంకి అయితే వచ్చేసాము. ఎందుకు అంటే అక్కడికి మా పాప నంద, అశ్విని, కావ్య, బన్నీ అందరూ వస్తున్నారన్నమాట. సినిమాకి వెళ్ళాలి అనుకున్నాం, అందుకోసమండి. ఒకటిన్నరకంతా అయితే కుప్పంకి వెళ్ళిపోయాము. రెండు గంటలకంట సినిమా. అంతవరకు ఏం చేయాలి, అందులో ఆ అమ్మవారిని అయితే పెట్టారండి. దసరా ఉత్సవాలు అయితే జరిగాయి కుప్పంలో. ఒక్కరోజు కూడా వెళ్ళలేకపోయాము. ఈ రోజైతే అమ్మవారిని జల్జొదలేస్తారంట. ఒక్కసారి వీళ్ళు చూసుకొచ్చేస్తాము అనేసి అయితే వెళ్ళాము. ఆ సరికే అక్కడున్న సామాన్లన్నీ తీస్తున్నారు. అమ్మవారిని అయితే దర్శించుకొని పక్కనే మన కుప్పాన్ని కాపాడే గంగమ్మ తల్లి ఉంది కదండి, శ్రీ ప్రసన్న తిరుపతి గంగమాంబ దేవాలయంకి అయితే వెళ్ళాము. ఎప్పుడైనా వెళ్ళని నేను మాత్రం ఖచ్చితంగా వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని వస్తాను. అది నాకు అలవాటు. ఇప్పుడు కూడా వెళ్ళాము, పూజ అయితే చేసుకున్నాము. బ్రహ్మాండంగా పూజ అయితే చేయిస్తారు చేయించారు అక్కడున్న అక్క. ఇంకా జనాలు తక్కువగా ఉండటంలో లోపలికి కూడా రమ్మన్నారు. ఎక్కువగా ఉంటే వెళ్ళలేం, కానీ తక్కువగా ఉంటే లోపలికి కూడా వెళ్ళైతే అమ్మవారిని దర్శించుకోవచ్చు. అక్కడికి వెళ్ళినందుకు మాకు గాజులు, నిమ్మక నిమ్మపండు, అలా పూలు అన్నీ ప్రసాదంగా అయితే ఇచ్చింది అక్క. వెంటనే ఇంకా పూజ చేసుకుని కాసేపు ఉండేసి మళ్ళీ సినిమా హాల్ దగ్గరికి అయితే వచ్చేసామండి, లక్ష్మీ థియేటర్కి అన్నమాట.
అక్కడ రెండు సినిమాలు అయితే పోతూ ఉన్నాయి, ఓజీ, కాంతారా. మేము వెళ్ళాలనుకున్నది కాంతారాకండి. కాంతారాకైతే వెళ్ళిపోయాం. టికెట్లు అయితే తీసుకున్నాం. ఎంత టికెట్ అనుకుంటున్నారా? రెండు వందలు అబ్బా స్వామి, ఎక్కువ కదా. ఎక్కువ అంటే ఎక్కువ నాకు తెలిసి. రెండు వందలు పెట్టి ఇంకా ఎప్పుడో సంవత్సరా సంవత్సరాలు అయింది నేను సినిమాకైతే వెళ్ళి. పిల్లలు పోవాలని ఆశ పడితే వెళ్ళాను, కానీ చాలా సంవత్సరాలు అయితే అయింది.
రెండు థియేటర్లు ఒక ఒకే
చోట అన్నమాట. ఇంకా టికెట్లు అయితే తీసుకొని వచ్చేసారు, తలా రెండు వందలు పెట్టి. ఇంక లోపలికైతే వెళ్తున్నాం అన్నమాట. థియేటర్లో కూర్చున్నాము. ఆ సౌండ్కి అయితే నాకు గూస్ బంప్స్ వచ్చాయి. ఎక్కువ భయం ఉండే వాళ్ళు అయితే పోయి చూడలేము అబ్బా ఒంటరిగా, అంత సౌండ్లు అయితే వస్తుంది. ఇంకా ఫస్ట్ హాఫ్ అయితే నేను వీడియో తీసుకోవచ్చో తీసుకోకూడదో అని భయం వేసింది, తీసుకోలేదు నేను. మళ్ళీ ఏమన్నా ఇబ్బంది వస్తుందా, మన video copy rating పడుతుందా అని ఆలోచించాను.
ఫస్ట్ హాఫ్ అయితే అయిపోయిందండి.
బాగానే ఉంది సినిమా అయితే, చూడొచ్చు. ఇంకా మా పిల్లలు అయితే వెళ్ళి స్నాక్స్ అయితే తీసుకొని వచ్చారు. స్నాక్స్ తింటున్నాము. ఇంకా సినిమా అయితే స్టార్ట్ అవ్వలేదన్నమాట. సెకండ్ హాఫ్ సెకండ్ హాఫ్ అయితే స్టార్ట్ అయింది. ఫ్యామిలీతో వెళ్ళైతే చూడొచ్చు. ఇంకా సినిమా అయితే అయిపోయిందండి. ఐదు గంటలకు అయిపోయింది. రెండు గంటలకు స్టార్ట్ చేశారు, ఐదు గంటలకు అయింది. అంటే మూడు గంటల టైం అన్నమాట సినిమా, పెద్ద సినిమానే. ఇంకా అందరూ హ్యాపీగానే వస్తున్నారు అబ్బా, సినిమా బాగాలేదనే ఫీలింగ్ ఎవరికీ లేదు. ఎక్కువ మందే వచ్చారు సినిమాకి. ఇంకా బయట అయితే వచ్చేసామండి. అమ్మవారిని అయితే ఇంకా జల్జీకి తీసుకుని వెళ్తున్నారు ట్రాక్టర్లో, మీరు చూసుకోవచ్చు. మేము మధ్యాహ్నంగా దర్శనానికి వెళ్ళకపోయింటే అమ్మవారిని అయితే జల్జికి వదిలేసింటారు. ఇంకా ఇక్కడ ఒక అమ్మవారు వస్తున్నారు. నేను అలా వీడియో తీసుకొని ఇంకాస్త ముందరకైతే వెళ్ళాను. అక్కడ ఇంకా ఒక అమ్మవారు వచ్చారు, చాలా బాగున్నారండి. ఇంకా వెనకాల వచ్చిన అమ్మవారు కూడా ఎక్కడి నుంచినో నాకైతే తెలీదు. ఇంకా ఇలా ఒక డే జర్నీ అయితే జరిగింది.
ఇంకా మీకేమనిపించిందో కామెంట్ చేయండి. అలాగే లైక్.
చేయడం మర్చిపోకండి. ఉంటానండి, బాయ్.